ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఈరోజు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో టీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఓటర్ చైతన్యం ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఈ రోజు నుండి మే ఫస్ట్ వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అదనపు కలెక్టర్ ఎలిస్ వజ్ are గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా స్వీప్ నోడల్ ఆఫీసర్ శ్రీ సురేష్ కుమార్ గారు మాట్లాడుతూ,
ఈరోజు స్వీప్ కార్యక్రమంలో భాగంగా Central Bureau of Communication publicity officer గారు అరేంజ్ చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈ స్వీప్ కార్యక్రమం మనం గత అసెంబ్లీ ఎన్ని- ఎన్నికల నుండి కూడా చేస్తున్నాము. మన స్వీప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటేయాలి, నిష్పక్షపాతంగా ఓటేయాలి. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మేము అర్బన్ ఏరియాని బాగా కాన్సన్ట్రేట్ చేశాము. ఎందుకంటే మనకి అర్బన్ ఏరియాలో పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ వస్తుంది కాబట్టి అర్బన్ ఏరియాలో ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ అవ్వాలని చెప్పేసి వీలైనంత వరకు ఈ స్వీప్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే మున్సిపల్ ఏరియాస్లో కూడా బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈసారి అట్లీస్ట్ మనకి లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ఒక ten to twenty percent voting ఎక్కువ అయ్యేటట్టుగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ అరేంజ్ చేసినటువంటి Central Bureau of Communication field publicity ఆఫీసర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ కిరణ్ కుమార్ గారు ప్రసంగిస్తూ,
ఈ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ నుంచి ఈరోజు ఈ ఫోటో ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఓటర్ అవేర్నెస్ కోసం ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఓటు హక్కును అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అది కాకుండా ర- ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ స్వీప్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఓటర్లో చైతన్యవంతం చే- ఓటర్లని చైతన్యవంతం చేయాలని చెప్పేసి, తర్వాత ఓ- ఓ- ఓటింగ్ ప్రక్రియలో డిజేబుల్డ్ వాళ్ళకైతే వాళ్ళకి చేసే ఫెసిలిటీస్ అయితే ఏమి, తర్వాత ప్రతి మ్, యా- అంటే రకరకాలుగా చాలా సాఫ్ట్వేర్ తోటి కూడా చాలా అడ్వాన్స్గా ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఓటర్లకు పరిచయం చేస్తూ ఈ ఈ ఎగ్జిబిషన్లో కూడా వాటన్నిటిని కూడా పరిచయం చేస్తూ చేయడం జరిగింది. స్వీప్ కూడా స్వీప్ నోడల్ ఆఫీసర్ గారిని కూడా ఆయన కూడా చాలా కార్యక్రమాలు ఓటర్ల చైతన్యవంతం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారిని అభినందిస్తున్నాను.
అనంతరం టీఎస్ఆర్టీసీ ఆర్ఎం శ్రీ జానారెడ్డి గారు తన ప్రసంగంలో,
ఈరోజు voters awareness programme photo exhibition bus స్టేషన్లో పెట్టడం చాలా సంతోషకరం. ఇక్కడ బస్ స్టేషన్లో రోజుకి సుమారుగా లక్ష పైచిలకు ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన కార్యక్రమం ఈ బస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం సంతోషం. సో మీ అందరికీ తెలుసు రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు ఓటు హక్కు ప్రాముఖ్యత. సో ఒక ఓటుతోటి మనం ఏదైనా చేయొచ్చు అనేది మరి అంటే రాష్ట్ర దేశాల స్థితిగతుల్ని మార్చేటువంటి పవర్ఫుల్ ఓటు హక్కు అనేది. సో దాన్ని అందరూ కూడా సద్వినియోగం చే చేసుకోవాలి. ఎలాంటి ప్రలోభాలకి లోను కాకుండా మరి నిష్పక్షపాతంగా అందరూ కూడా ఓటు ఓటింగ్లో పాల్గొని వారి నిర్ణయ నిర్ణయాన్ని తెలియజేయాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. చాలామంది ఓటింగ్ రోజు హాలిడే ఉండడం, చాలామంది ఎడ్యుకేటెడ్స్ ఎంప్లాయీస్ కూడా నేను ఒక్కరిని ఓటు వేయకుంటే ఏమవుతుందిలే అని చాలామంది నిర్లక్ష్యం వహించడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. పట్టణ ప్రాంతాల్లోనే ముఖ్యంగా మిత్రులు చెప్పినట్టుగా చాలామంది ఎంప్లాయీస్, ఎడ్యుకేటెడ్స్ ఉండే నగరాల్లోనే ఓటింగ్ తక్కువగా ఉంటుంది. సో మరి ఒక దేశాన్ని ఒక మంచి నాయకుడి చేతిలో పెట్టేటువంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించేటువంటి మరి ఓటుని మనం అంత నిర్లక్ష్యం చేయడం చాలా దురదృష్టకరం. సో ఈ మరి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మరింత మరి వాళ్ళని అవేర్నెస్ కల్పించి అందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తి అందరూ కూడా మరి ఆ ఓటింగ్లో పాల్గొని మరి మంచి నిర్ణయాన్ని ఇచ్చి మంచి నాయకుడిని దేశానికి అందించి మనము మరి మంచి దేశానికి రాష్ట్రానికి మంచి జరిగే విధంగా ప్రయత్నించాలని కోరుకుంటూ మరి ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ బస్ స్టేషన్లో ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మరి సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారిని వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
ఆ తర్వాత ఎన్వైకే యువజన అధికారిణి శైలి బెల్లాల్ గారు మాట్లాడుతూ,
మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అలాంటి ప్రజాస్వామ్య దేశంలో మనం ఓటు హక్కుని వినియోగించుకోకపోవడం అనేది దురదృష్టకరం. సో ఇలాంటి కార్యక్రమం ద్వారా అయినా ప్రజల్లో చైతన్యం కల్పించి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఓటు వేయాలని మేమందరం మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఈసారి మనము మర్చిపోకూడని తేదీ ఏంటి అంటే మే థర్టీన్త్ కంపల్సరీగా అందరూ కూడా ఓటు వేయాల్సిందే. అలాగే ఈసారి మనకి పీక్ సమ్మర్ టైంలో ఉంది కాబట్టి హాలిడేస్ అనో వెకేషన్ కనో వెళ్లకుండా తప్పకుండా ఆ తేదీ రోజు మీ మీ పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి మీ ఓటుని నమోదు చేసుకోవాలి. మన నిజామాబాద్ని అట్లీస్ట్ మన నిజామాబాద్ అర్బన్ ఏరియాలో అయినా complete hundred percent voting turnout అయ్యేటట్టు చూడడం మనందరి బాధ్యత. ఇది మా సైడ్ నుంచి మీకు విజ్ఞప్తి. అలాగే ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారు ఆర్గనైజ్ చేయడం, అది బస్ స్టాండ్లో ఇలాంటి పబ్లిక్ మూమెంట్ ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఆర్గనైజ్ చేసి ఎక్కువ మందిని చైతన్యం పరిచే యాక్టివిటీ అనేది చాలా అభినందనీయం సార్. Thank you ఇట్లాంటి మంచి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పాల్పంచుకున్నట్టు చేసినందుకు. మరోసారి చెప్తున్నాను, అందరము కూడా తప్పకుండా మే థర్టీన్త్ రోజు ఓటు వేద్దాం. నిజామాబాద్ని హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ టర్న్అవుట్ అయ్యేటట్టు చూద్దాము. అండ్ దానివల్లే మనము ఒక నిజమైన ప్రజాస్వామ్యంగా మనం మన దేశాన్ని చెప్పుకోగలుగుతాం. జై హింద్.
జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బీ గారు ఈ కార్యక్రమం గురించి వివరిస్తూ,
ఈనాడు మనము ఈ ఫోటో ఎగ్జిబిషన్స్ పెట్టడం చాలా చక్కగా ఉంది. మంచి స్టాండర్డ్ పోస్టర్స్ పర్మనెంట్గా చాలా బాగుంది ఏర్పాటు చేయడం అనేది. అదిను ఇటువంటి పబ్లిక్ ఎక్కువ మంది గ్యాదర్ అయ్యే ప్లేస్లో పర్మనెంట్గా ఏర్పాటు చేసినందుకు కూడా చాలా సంతోషము. ఈ ఐడియాకి నిజంగా hats off to you sir. And at the same time మనము ప్రతి ఒక్కరికి ఎన్నోసార్లు చెప్తున్నాము, మేము ఒక్కొక్క కేటగిరీ వైజ్గా జస్ట్ కొత్తగా పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన వాళ్ళకి ఒక సపరేట్ మీటింగ్స్ స్కూల్స్లలో, కాలేజెస్లో, ఎన్ఎస్ఎస్ వారి తరఫున కూడా మేము ఓటర్స్ అవేర్నెస్ కార్యక్రమాలు జరిపాము. అలాగే సీనియర్ సిటిజన్స్కి, డిజేబుల్ వాళ్ళకి, వారికి, ట్రాన్స్జెండర్స్కి కూడా మేము ఒక అవగాహన కార్యక్రమం స్వీప్ నుంచి కండక్ట్ చేశాము. ప్రతి లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా పూనుకుంటేనే కానీ మనము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ పెట్టుకుంటే కనీసం ఎయిటీ పర్సెంట్ అన్నా వస్తారని మనం అనుకుంటున్నాము. తప్పకుండా అందరికీ అవగాహన ఉంది. ఆ రోజున ఖచ్చితంగా పదమూడవ తేదీ పాల్గొని తమ వంతుగా తమ యొక్క ఈ యొక్క డెమోక్రసీకి తమ వంతుగా బాగా పంచుకోగలరని ఆశిస్తున్నాము. తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇంకొక పది మందికి చెప్పించి ఇన్ టైంలో పోయి వేసేటట్టుగాను, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి అన్ని వసతులు కూడా ఉన్నాయి. ఈసారి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటి మంచాన ఉండి వెళ్ళలేని వారికి ఓట్ ఫ్రమ్ హోమ్ పద కూడా ఉన్నది. ఇంతకుముందు అయితే మనకి ఎయిటీ ఇయర్స్ దాటిన వారికే ఉండేది, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ దాటిన వారికి, వెళ్ళలేని వారికి కూడా ఉంది. ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే చాలామంది ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ స్టేషన్కి వెళ్ళడానికి చాలా ఉత్సుకత తెలిపారు.
ఎనభై ఏళ్ళు దాటినా కానీ మేము వస్తాము, మళ్ళీ ఎప్పుడు ఉంటామో ఏమో, కేంద్రానికే వచ్చి ఓటేస్తామని చెప్పి తెలిపారు. వాళ్ళు యొక్క ప్రోత్సాహం చాలా మనకందరికీ కూడా అవసరము. పెద్దవాళ్ళ ముసలి వాళ్ళలో ఉన్నటువంటి ప్రోత్సాహము యువతలో కూడా రావాలి. వారు కూడా ప్రతి ఒక్కరికి ఓటు వేసి తనకు నచ్చిన వారిని, తనకు ఎవరైతే ఎంచుకోదలుచుకున్నారో కాస్ట్ the vote, vote హక్కును వినియోగించుకొని తద్వారా ఈ భాగ్యస్వాములు కావాలని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
ఆల్ ఇండియా రేడియో ప్రసార నిర్వహణాధికారి శ్రీ సిహెచ్ మోహన్ దాస్ గారు మాట్లాడుతూ,
ఈ ఓటర్ చైతన్య కార్యక్రమం photo exhibition కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ శ్రీ కిరణ్ కుమార్ గారికి మరియు స్వీప్ నోడల్ ఆఫీసర్ సార్ గారికి, T S R T C regional manager sir గారికి మరియు N Y K youth officer Shaili madam గారికి, district welfare officer Rasool Bhimi madam గారికి, టీఎస్ఆర్టీసీ డిప్యూటీ ఆర్ఎం గారికి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరియు ఇంకా అధికారులకి అనధికారులకి అందరికీ స్వాగత సుమాంజలి. ఈ ఓటర్ చైతన్య కార్యక్రమం, ఓటర్ photo exhibition కార్యక్రమం ఓటర్కి అవగాహన కల్పించడానికి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇందులో మనకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా బాగా మనకు ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ని అందరం యూజ్ చేసుకొని మనం వంద శాతం ఓటింగ్ అయ్యే విధంగా మన వంతు కృషి చేద్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన Central Bureau of Communication field publicity officer Shri Dharmanayak గారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని వివరిస్తూ,
ఈరోజు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో టీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఓటర్ చైతన్యం photo exhibition ఈరోజు నుంచి మే ఒకటో తేదీ వరకు రాబోయే ఎన్నికలలో ఓటు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఉద్దేశంతో మా పై ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ మరియు ఆర్ఎం సార్ మరియు స్వీప్ డిస్టిక్ నోడల్ ఆఫీసర్ వీరందరి సహకారంతో ఈ ఫోటో ఎగ్జిబిషన్ని ఈరోజు ఇనాగ్రేట్ లాంఛనంగా మన సాధారణ ఎన్నికల పరిశీలకులు మేడం మరియు జాయింట్ కలెక్టర్ సార్ చేతుల మీదుగా ఈరోజు లాంచ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మే పదమూడో తేదీన ఓటర్లందరూ కూడా పోలింగ్ బూత్కి వెళ్ళి ఆ రోజు ఓటు వెయ్యాలని చెప్పేసి కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ముప్పై ప్యానెళ్లతో కూడినటువంటి పూర్తి సమాచారం, ఎప్పుడు ఎన్నికల ప్రస్థానం స్టార్ట్ అయింది, ఈ ఓటుని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఈసీఐ ఎలాంటి యాప్లను తీసుకొచ్చింది, ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది అని వాటిపైన ఈరోజు ఈ ఫోటో ఎగ్జిబిషన్లో పూర్తి వివరాలన్నీ కూడా ఉన్నాయి. జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లు అందరూ కూడా ఈ సందర్శించి ఫోటో ఎగ్జిబిషన్ని ఓటు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి పాత్రికేయ మిత్రులకు ఎన్నికల సమయంలో ఓటు చైతన్యం, ఓటర్ అవేర్నెస్ కార్యక్రమంలో పబ్లిసిటీ చేయడానికి విచ్చేసినటువంటి మీకు, అలాగే టిఎస్ఆర్టీసీ స్టాఫ్, మరి అదేవిధంగానే సిబ్బంది అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు Dharmanayak, Central Bureau of Communication field publicity ఆఫీసర్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మీ వైపు నుంచి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మూడు రోజుల ఈ ఎగ్జిబిషన్ మరింత క్షేత్రస్థాయిలో ప్రయాణికులు మరియు ఓటర్ మహాశయులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క సందర్శించి అందరూ కూడా మే పదమూడో తారీఖు ఓటును మనం వేసి మంచి నాయకుని ఎన్నుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లాలోని అధికారులు, అనధికారులు, ప్రయాణికులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.